హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ముందుగా మన ఫ్యామిలీ అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలండి. మీరందరూ గురు పౌర్ణమి ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారండి? ఒక్కసారి నాకైతే కామెంట్ చేయండి. మేమైతే ఈరోజు ఖచ్చితంగా గుడికైతే వెళ్ళాలి, కానీ చిన్న పని అయితే ఉందండి మాకు. మా పిన్నమ్మ వాళ్ళ కొడుక్కి కొడుకు పుట్టాడండి. అదే మా పిన్నమ్మకి మనవడు పుట్టాడనమాట. అక్కడ బార్సాలు అయితే ఉంది ఈరోజు, అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. అందుకని మార్నింగ్ మార్నింగే కొంచెం స్పీడ్గా అయితే పనులు చేసేసుకొని అక్కడికి వెళ్తున్నాము. వీలుంటే ఖచ్చితంగా సాయంత్రం అయితే గుడికి వెళ్తాను. అప్పుడు గుడికి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ కూడా ఒక వీడియో అయితే తీసి పెడతాను ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా మా ఇంట్లో పూజ నేను ఎలా జరుపుకున్నాను అనేది ఒక చిన్న వీడియో అయితే తీశాను ఇక్కడ. ఫస్ట్ అయితే స్వామికి కేసరి అయితే తయారు చేస్తున్నాను నైవేద్యం. ముందు నైవేద్యం చేసుకొని తర్వాత పూజ దగ్గర కూర్చుంటాం కదా, ఎవరమైనా అంతేనండి. ఇంకా నాకు నైవేద్యంగా అయితే చూశాను, కేసరి చేద్దాం అనిపించిందండి. అందుకని కేసరి చపాతీ అయితే చేస్తున్నాను స్వామివారికి. ఒక గ్లాస్ నిండా 2 గ్లాసెస్ తీసుకున్నానండి వాటరు, రవ్వ అన్నీ అయితే తీసేసుకొని ఇంకా బాగా అయితే అందులో తగినంత వాటరు, పాలు అన్నీ అయితే వేసేసుకొని, రవ్వ వేసుకొని, చక్కెర, ఇలాచి అన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఉండలు కట్టకుండా బాగా కలిపితే బాగా భలే టేస్టీగా ఉంటుందండి రవ్వ కేసరి కూడా. రవ్వ కేసరి కూడా చాలామందికి ఇష్టమే ఉంటుంది, నాకు కూడా చాలా ఇష్టం అండి రవ్వ కేసరి అంటే. ఇంకా స్వామివారికి మెయిన్ చపాతీ కూడా అండి. బాబా అంటే చపాతీ ఏ గుర్తుకొస్తుంది బాబాకి, రొట్టెలన్నా చపాతీలన్నా చాలా ఇష్టం కదా. అందుకే మనం కూడా రొట్టెలు చేద్దాం చపాతీ చేద్దామని లాస్ట్ మూమెంట్లో స్వామివారి దగ్గర పూజకి రెడీగా అన్నీ చేసుకొని కూర్చునేటప్పుడు అయితే నాకు గుర్తొచ్చిందండి. ఇంకా గుర్తొచ్చింది, ఇంకా వెనక్కి తగ్గకూడదు అని చెప్పి గబా గబా కొంచెం పిండి అయితే వేసేసుకొని ఒక 11 చపాతీలు వచ్చే విధంగా అయితే చేసేసుకొని స్పీడ్గా అయితే ఇంకా గ్యాస్ బండ మీద అయితే రుద్దేస్తానండి. నేను సపరేట్గా చపాతీ పీట అంటూ తీసుకొని రుద్దను, ఇలాగే రుద్దేస్తూ ఉంటాను. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా స్పీడ్గా అయితే రుద్దేస్తుంటాను. మామూలుగా ఎప్పుడన్నా గురువారం రోజు కూడా బాబా బుక్ చదివినా, ఇంకా చరిత్ర ఉంటుంది కదండి బుక్ అంటే, అది బాబా చరిత్ర చదివినా ఇలాంటివి ఏమైనా చదివినా కానీ మెయిన్ ఎక్కువగానే నేను చపాతీ బెల్లమే నైవేద్యంగా పెడుతూ ఉంటానండి బాబాకి. ఇంకా ఈ చపాతీలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అలాగ అన్నీ అయితే రుద్దేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా పెనం పెట్టేసుకొని అన్నీ అయితే ఇలా కాల్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటానండి. స్వామివారికి ఇంకా పూజకి రెడీ అవుతుంది కదా, ఇంకా మనకి కావాల్సిన పువ్వులు, తులసి అన్నీ అయితే రెడీగా అక్కడ పెట్టేసుకున్నాను. ఇంకా పూజా మందిరంలో అయితే అన్నీ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అయితే సిద్ధం చేసుకొని రెడీ చేసుకుంటున్నానండి. నాకు పూజా రూమ్ వచ్చి వంట గదిలో అయితే చిన్నదిగా వచ్చిందండి, చాలా చిన్నదిగా వచ్చింది. అందుకని నేను ఏ విశేషం అంటే పండగ రోజు ఏ ఏ స్వామి వారిని ఆరాధిస్తామో ఆయా స్వామి వాళ్ళని అయితే అక్కడ మిడిల్లో అయితే పెట్టుకొని ఆ స్వామి వాళ్ళని మొన్న తొలి ఏకాదశి రోజు వెంకటేశ్వర స్వామిని పెట్టుకొని ఇలాగే పూజ చేసుకున్నాను కదా.
ఈరోజు బాబాకి ముఖ్యమని బాబాకి చేసుకున్నాను, అమ్మవారికి చేసుకున్నానండి. మళ్ళీ ఇంకా ఇలాగ ఎవరెవరికి ముఖ్యమో ఆయా రోజుల్లో అయితే వాళ్ళని ఇలాగ మిడిల్లో పెట్టేసుకొని వాళ్ళకి పువ్వులతో అలంకరణ, తులసితో పువ్వులతో నా దగ్గర ఉండేవన్నీ వాటితో అలంకరణ చేసేసుకొని ఇంకా నిత్య దీపారాధన కూడా స్వామి వారికి చేసేసుకుంటానండి. ఇంకా నాకు వచ్చిన అష్టోత్తరాలు, శ్లోకాలు అన్నీ అయితే చదువుకొని ఇంకా గోత్రనామాలు అన్నీ చదువుకొని స్వామివారికి అయితే పూజ చేసుకుంటూ ఉంటానండి. ఎప్పుడు తెలిసిన పాట బాబా పాట చాలా బాగుంటుందండి. బాబా చాలీసా కూడా అంటే నాకు చాలా ఇష్టమండి. కొంచెంగా మీకైతే చెప్తాను, కొంచెం ఇంట్రెస్ట్గా వినండి, చాలా మంచిది బాబాది చాలీసా ఈరోజు కానీ చదివితే. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబరావతారం నీలో సృష్టికి వ్యవహారం, త్రిమూర్తి రూపావో సాయి కరుణించి కాపాడోయి, దర్శనమీగారవయ్యా ముక్తికి మార్గం చూపవయ్యా, కపీని వస్త్రము ధరించి భుజమునకు జోలి తగిలించి, నింబ వృక్షపు ఛాయలో పికారు వేషపు ధారణలో, కలియుగుమందున వెలసితివి త్యాగం సహనం నేర్పితివి, షిరిడీ గ్రామ నివాసం భక్తుల మదిలో నీ రూపం, చాందు పాటలను తెలుసుకొని అతని బాధలు తెలుసుకొని, గుర్రము జాడా తెలిపితివి పాటిల్ బాధను తీర్చితివి, వెలిగించావు జ్యోతులను నీవు ప్రయోగించితివి జలములను, ఆచరవత్తెను ఆ గ్రామం చూసి వింతైన దృశ్యం, బాబాజా చేసెను నీ సేవ ప్రతిఫలమునిచ్చినోయ్ దేవా, నీ ఆయువును బదులిచ్చి తాత్యాను నీవు బ్రతికించి, పశుపక్షములను ప్రేమించి ప్రేమతో వాటిని లాలించి, జీవులపైన మమకారం చిత్రమయా నీ వ్యవహారం, నీ ద్వారములో నిలచితిమి నిన్నే నిత్యము కొలచితిమి, అభయమునిచ్చి బ్రోవవయా ఓ షిరిడీ సాదయామయా, ధన్యము ఓ ద్వారకమయ్యా నీలో నిలిచెను శ్రీ సాయి, నీ దుని మంటల వేడిమికి పాపముల పోవును తాకిడికి, ప్రళయకాలము ఆపితిమి భక్తుల మదిలో బ్రోచితివి, ప్రళయకాలము ఆపితివి భక్తులను నీవు బ్రోచితివి, చేసి మహమ్మారి నాశనం కాపాడే షిరిడి గ్రామం, అగ్నిహోత్రి శాస్త్రికి లీలా మహత్యం చూపితివి, శ్యామును బతికించితివి పాము విషము తొలగించితివి, భక్తి భీమాక్షయ రోగం నశించేతని సహనం.
ఊది వైద్యం చేశావు, వ్యాధిని మాయం చేశావు. కాకాజీవో సాయి నిద్దల దర్శనమిచ్చితివి, దాముకిచ్చిన సంతానం కలిగించితివి సంతోషం. కరుణా సింధు కరుణించు, మాపై కరుణ కురిపించు. సర్వం నీకే అర్పితము, పెంచుము భక్తి భావమును. ముస్లిమునకే నిన్ను మేఘా తెలుసుకుని అతని బాధ దాల్చి శివశంకర రూపం నిచ్చావయ్యా దర్శనము. డాక్టరునకు నీవు రామునిగా, బిల్వాంతనకు శ్రీ దత్తునిగా, నియోమకునకు శ్రీ మారుతిగా, చిదంబరకు శ్రీ గణపతిగా, మర్తండకు కండోబాగా, గనుకు సత్యదేవునిగా, నరసింహస్వామిగా జ్యోతికి దర్శనమిచ్చిన శ్రీ సాయి. రేయి పగలు నీ ధ్యానం, నిత్యం నీ లీలా పఠనం, భక్తితో చేయండి ధ్యానం, లభించును ముక్తికి మార్గం. వచనం శరణమని వచ్చిన భక్తులకు కరుణించి నీవు బ్రోచితివి. అందరిలోనా నీ రూపం, నీ మహిమాతి శక్తిమయం. ఓ సాయి నేము గులము, వసగవయ్యా మాకు జ్ఞానమును. సృష్టికి నీవేనయ్యా మూలం, సాయి మేము నీ సేవకులం. భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని చిత్తముతో సాయి ధ్యానం చేయండి ప్రతినిత్యం. బాబా కాల్చిన దుని ఊది నివారించును అది మనకు వ్యాధి. సమాధి నుండి శ్రీ సాయి భక్తులను కాపాడబోయి మన ప్రశ్నలకు జవాబులు తెలుపను. సాయి చరితములు వినండి లేక చదవండి, సాయి సత్యము చూడండి. సత్సగములలు చేయండి, సాయి సప్తములు పొందండి. భేదభావములు మానండి, సాయే మన సద్గురువండి. వందనమయ్యా పరమేశ పద్బాంధవ సాయిసా, మా పాపములను కడతేర్చి మా మది కోరికలు నెరవేర్చు. కరుణామూర్తి కరుణించు, కరుణామూర్తి ఓ సాయి, కరుణతో మము దరి చేర్చోయి. మా మనసే నీ మందిరము, మా పలుకులే నీకు నైవేద్యం. మా మనసే నీ మందిరము, మా పలుకులే నీకు నైవేద్యం. ఓ సాయి నీ సేవకులం, వసగువయ్యా మాకు జ్ఞానమును. సాయి శ్రీ సాయి వాస షిరిడి సాయి వాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు. దత్త దిగంబరావతారం నీలో సృష్టికి వ్యవహారం. వీలున్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సాయిబాబా చాలీసా చదవండి. చదివేదానికి వీలు కాదు, టైం లేదు అనుకుంటే తప్పకుండా అయినా ఫోనుల్లో కానీ టీవీలో కానీ ఎక్కడైనా కానీ తప్పకుండా మీరైతే వినండి, చాలా మంచిది. ఈరోజు అంతేకాకుండా లలిత సహస్రనామం కూడా చాలా మెయిన్ అండి. ఈరోజు అమ్మవారికి సాయంత్రం సంధ్యా సమయంలో అయితే తప్పకుండా లలిత సహస్రనామ పారాయణం అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఇంతవరకు మా వీడియో ఓపిక్గా ఇంట్రెస్ట్గా విన్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. మా వీడియోస్ అందరూ చూస్తున్నారు, thank you so much అండి. Like, share, subscribe friends. Okay, bye bye.